పులివెందుల రింగ్ రోడ్డు చిత్రారం కానీ లోపల ఉండే వైఎస్ఆర్ విగ్రహాల సుందరీకరణ పనులు ఏ విధంగా జరిగినాయి, ఎంత దాంట్లో అభివృద్ధి జరిగింది, ఈరోజు దానివల్ల ప్రజలకు ఉపయోగమా కాదా అనే విషయాల గురించి మాట్లాడితే చాలా ఉన్నాయి. కదిరి రోడ్లోని రాజశేఖర రెడ్డి విగ్రహము నిర్మించిన 2 నెలలకే కింద పడిపోవడం, మార్చులు కింద పడిపోయింది. అంటే ఎంత నాసిరకంగా పనులు చేసినారో, దానికైతే ఆడిట్ ఉండదు, దానికైతే మొక్కలకి రేట్లు ఇంత రేటు నిర్ణయించడానికి ఎవరికి ఉండదు. కాబట్టి మొత్తం 5 కోట్ల 6 కోట్ల వరకు జరిగితే దాంట్లో 20% కానీ ఖర్చు పెట్టిండరు, మిగతాదంతా అందరి లీడర్లు కలిసి పంచుకునేది. కాంట్రాక్టర్కు 1 కోటి రూపాయలు రావాల్సిన కూడా అతను తొనకలేదు బెనకలేదు. ఎందుకంటే అతనికి ఎంత ఆదాయం వచ్చింటే కోటి రూపాయల కోసం ఆలోచన ఉండదు. మేము కాంట్రాక్టర్తో కానీ మాట్లాడినాము, మాట్లాడితే అతనికి 1 కోటి రూపాయలు ఏమో ఇంకా బ్యాలెన్స్ ఉండాలన్నాడు. అంటే ఇప్పుడు మొత్తం టౌన్ చుట్టుకారం వచ్చేసి మన సీనియర్ మార్కెట్ కాడ అయితేనేమి రింగు, బొగ్గురుపల్లి రింగ్ అయితేనేమి, కడప రింగ్ అయితేనేమి, కదిరిదావరం ఉండే రింగ్ అయితేనేమి, పడగొట్టిన బస్టాండ్ కాడ రింగ్ అయితేనేమి, రెండోది వచ్చేసి మహాత్మా గాంధీ, అదొకటి మహాత్మా గాంధీ పేరు పెట్టారు. ఇంతమంది వైఎస్ఆర్ విగ్రహాలు పెట్టి ఎక్కడైనా ఉండక మనకు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గారు విగ్రహాలు మన కర్నూలు పోయినాడుకు ఒక సర్కిల్ ఉంటుంది, అనంతపురం పోయినా ఒక సర్కిల్ ఉంటుంది, మన కడపలో ఒక సర్కిల్ ఉంది, ఎక్కడ పోయినా ఒక సర్కిల్ ఉంటుంది. అంటే సర్కిల్ పేరు నందమూరి తారక రామారావు సర్కిల్ అంటే అది ఆ పట్టణంలో నివసించే ఎవరికైనా ఒకటి పిల్లలకైనా తెలుస్తుంది. ఇక్కడ ఏంది దిష్టి బొమ్మల మాదిరి ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు. కావున మేము పదే పదే చెబుతానేమో, ఈ విగ్రహాలను మున్సిపాలిటీ వారితో మాట్లాడి దానికి ఏం పర్మిషన్ ఉన్నాయి కనుక్కొని, పర్మిషన్ లేని విగ్రహాల స్థానంలో మహానుభావులు ఈ దేశం కోసం పోరాడిన ఎంతమంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళ విగ్రహాలను మా సొంత డబ్బులతో స్పాన్సర్ చేసి మంచిగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ తొందరలో మా ఇన్ఛార్జ్ వర్యులు మారాటి రవినాథ్తో మాట్లాడి మున్సిపల్ కమిషనర్ వారితో తీసుకొని పర్మిషన్ తీసుకొని ఏం చేయాలి, దీనికి కలెక్టర్ ఉత్తర్వులు ఉన్నాయి లేవా అన్ని చేసి దీని మీద ఖచ్చితంగా అయితే, ఎందుకంటే గవర్నమెంట్ 2 నెలలు అయింది కాబట్టి ఇంకా టైం ఉంది, 4-5 నెలల్లో అయితే ఈ విగ్రహాల మీద ఖచ్చితంగా రివ్యూ పెడతాము. రివ్యూ పెట్టి అనుమతులు లేని విగ్రహాలను అయితే ఎవరు అడ్డు వచ్చినా కూడా తొలగించడానికి అయితే మేము సిద్ధం. అదే స్థానంలో ఈ దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడిన యోధులు ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్న దేశంలో దేశం మహానుభావులు ఉన్నారు. అందరి విగ్రహాలు ఏర్పాటు చేస్తాము. ఇది ఒక శుభ సంకేతంగా పులివెందుల ప్రజలు భావిస్తారని మేము ఆశిస్తున్నాం. ఇంకా పోతే బస్ స్టాండ్ నడిబోర్డు నుండి బస్ స్టాండ్ తీసి ఎవరైనా కానీ ఖాళీ ప్రదేశంలో ఏదైనా కొత్త ఇన్స్టిట్యూట్, కొత్త ఏదైనా కానీ పెడతారు. మీకు ఒక బస్ స్టాండ్ వచ్చేస్తే ఉన్న బస్ స్టాండ్ పడగొట్టి వేరే ప్లేస్లో అదే బస్ స్టాండ్ కట్టడం అంటే ఎంతో మూర్ఖత్వమో మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఆ బస్ స్టాండ్ 2 ఏళ్ళు పూర్తి కాలే ఓపెనింగ్ చేసి ఈరోజు కారుతుంది. ఈరోజు ఉదయం నేను క్లబ్ దగ్గర ఉండే గర్ల్స్ హై స్కూల్ కాడికి ఆ హెడ్ మాస్టర్ ఫోన్ చేస్తే పోయినా నేను. ఈరోజు పోతే స్కూల్ ఓపెన్ అయ్యి నెలైంది, 6th class room కారుతుంది. అండ్ వచ్చేసి మన బాత్రూమ్ కారుతుంది. నేను ఏఈగా రమేష్ గారితో మాట్లాడాను, ఆ కన్సల్ట్ ఏఈతో మాట్లాడితే అన్ని రెక్టిఫై చేసిన తర్వాత కరెంట్ ఇస్తామని చెప్పినాడు. పులివెందులలో ఎంత నాసిరకం పనులు చేసినారంటే ఎవరు అడ్డు పెట్టుకుని చేసినారు, ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది, వైఎస్ఆర్లు ఉన్నారు, ఏమి చెల్లుబాటు అవుతుంది, ప్రజల డబ్బును పరల పాలు పాలు నీళ్ళ పాలు చేసినారు. వ్యవస్థ మనం నిర్వర్తిస్తున్నాం. ఈ గవర్నమెంట్ అక్కడ ఆటలు సాగవు, అన్ని దాని మీద రివ్యూలు ఉంటాయి. రివ్యూలు మంచి ఏ కార్యక్రమాలు చేసి ప్రజలను మన్నను పొంది నిన్న 30,000 ఓట్లు తగ్గించినాము. నెక్స్ట్ ఎంత తగ్గాలి తగ్గి గెలిచేదానికి అందరి ఆశీస్సులతో ముందుకు పోతామని సెలవు.